రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని తెలుగుదేశం అధినేత చంద్రబాబు అన్నారు. ఎన్నికల్లో వైకాపా ఫ్యాన్ ముక్కలు కావడం ఖాయమన్నారు. కురుపాంలో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడారు. దళిత, గిరిజన ద్రోహి జగన్ అని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజలను ఇంకా మోసం చేయాలని చూస్తున్నారని విమర్శించారు. విద్యుత్ ఛార్జీలతో పాటు అన్ని ధరలు పెంచేశారని, ఉద్యోగాలు లేక యువత రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని చెప్పారు. బాబు రావాలంటే కూటమి అధికారంలోకి రావాలన్నారు.
జలగ జగన్ దళిత ద్రోహి అవునా కాదా అని అడుగుతున్నా, గిరిజన ద్రోహి అవునా కాదా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, ఏమైనా లాభం చేశాడా మీకు? మిమ్మల్ని మోసం చేసిన మోసకారి జలగ జగన్ అవునా కాదా? ఓటేసిన వాళ్ళని కాటేసే రకం ఈ జలగ జగన్. గిరిజనుల కోసం పదహారు పథకాలు తీసుకొచ్చాం. ఉన్నాయా తమ్ముళ్ళు ఆ పథకాలు? ఈరోజు జీవో నెంబర్ త్రీ ద్వారా స్థానిక ఉద్యోగాలు ఇక్కడుండే గిరిజనులకు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఇస్తున్నారా మీకు? ఇతను గిరిజన ద్రోహి అవునా కాదా? క్షమిస్తారా మీరు? జీవో నెంబర్ త్రీని చేసిన వ్యక్తి, రద్దు చేసిన వ్యక్తికి ఓటేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక మాట మాట్లాడితే మీ బిడ్డనంటాడు. ఇతను మీ బిడ్డ కాదు, ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ. రాష్ట్రానికి క్యాన్సర్ తెచ్చిన క్యాన్సర్ గడ్డని వదిలిపెడతారా తమ్ముళ్ళు? ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకు ఇరవై ఏడు స్కీములు రద్దు చేశాడు. ఎస్సీల పైన, గిరిజనుల పైన, బీసీల పైన దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. యాభై సంవత్సరాలకే పింఛన్లు ఇచ్చే బాధ్యత మాది. పేదవాళ్ళందరికీ పింఛన్లు ఇస్తాను. నాలుగు వేల రూపాయలు పింఛను ఏప్రిల్ మొదటి తారీఖు నుంచి అమలు. ఇంటి దగ్గరనే పింఛను. మంచి రోజులు వస్తాయి, ధరలు తగ్గిస్తా, మీ జీవన ప్రమాణాలు పెంచుతా, కరెంటు ఛార్జీలు తగ్గిస్తా. తమ్ముళ్ళు మీరే కాదు, మా తమ్ముళ్ళు హుషారైన తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడ. ఏం తమ్ముళ్ళు, ఉద్యోగాలు వచ్చాయా? ఏం చెప్పాడు? డిఎస్సి పెడతా అన్నాడా లేదా? యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నాడా లేదా? తమ్ముళ్ళు ఆ రోజు ఇంకో మాట కూడా చెప్పాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఐదేళ్లు అయిపోయింది, ఇంటికి పోతున్నాడు. జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా మీకు? నేను హామీ ఇస్తున్నా మా తమ్ముళ్ళకి, తమ్ముళ్ళు జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే కూటమి రావాలి. అదే సమయంలో హామీ ఇస్తున్నా, నా మొదటి సంతకం మెగా డిఎస్సి.
నేను బటన్ నొక్కా బటన్ నొక్కా అనేవాడు బామ్మకు కూడా చెప్తే ఇంట్లో మీ బామ్మ ఉంటుంది, ఆవిడికి నేర్పించండి ఒకసారి బటన్ నొక్కడం, ఆవిడ కూడా నొక్కేస్తుంది. నొక్కదా తమిళలో? దానికి పెద్ద చదువు కావాలా, పెద్ద తెలివి కావాలా? నరేంద్ర మోడీ గారు బటన్ నొక్కుతున్నాడు. చెప్పాడా ఎప్పుడన్నా? చెప్పాడా ఎప్పుడన్నా? ఏమీ తెలియని సోమరిపోతూ బటన్లు నొక్కేసి బటన్ నొక్కా బటన్ నొక్కా. నేను అడుగుతున్నా, బటన్ నొక్కి నువ్వెంత బొక్కావో చెప్పగలుగుతావా అని అడుగుతున్నా. బటన్ నొక్కు నువ్వు ఎంత భారం వేసావో చెప్పగలుగుతావా అని అడుగుతున్నా. నువ్వు నొక్కిన బటన్ పది రూపాయలు, నువ్వు బొక్కేసిన డబ్బులు వెయ్యి రూపాయలు, నువ్వు భారం వేసిన డబ్బులు వంద రూపాయలు. అవునా కాదా? ఏంటి అరాచకం? తమిళ నిన్న మొన్న అన్నాడు, నేను బటన్ నొక్కా ఎన్నికల కమిషన్ డబ్బులు ఇవ్వలేదని. ఎప్పుడు నొక్కావు నువ్వు బటను? జనవరిలో బటన్ నొక్కావు. డీబీటీ అంటే ఇరవై నాలుగు గంటల మీ అకౌంట్కి డబ్బులు రావాలా లేదా? రావాలా లేదా? మీ ఫోన్లో నుంచి ఇంకో ఫోన్కు ట్రాన్స్ఫర్ చేస్తే ఒక గంటలో డబ్బులు వెళ్ళిపోతున్నారే తమ్ముళ్ళు. ఐదు నిమిషాలు మా తమ్ముడు నాకంటే తెలివైనాడు, రియల్ టైంలో వెళ్ళిపోతుంది. టెక్నాలజీ నేనే తెచ్చా, డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ నేనే ఇచ్చా దేశానికి. జగన్ నాకే కథలు చెప్తున్నాడు. నేను అడుగుతున్నా, జనవరిలో బటన్ నొక్కి ఎక్కడ గాడిదలు కాస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఎందుకు నా అకౌంట్లో డబ్బులు రాలేదు? ఈ పేదవాడి అకౌంట్లో ఎందుకు డబ్బులు పడలేదు? ఒత్తొత్తి బటన్లు రాజకీయం వద్దు, నాటకాలొద్దు. ఇప్పుడేదో అంటున్నాడు, ఇంటికి పోయే రోజు వచ్చిన తర్వాత నేను బటన్ నొక్కా డబ్బులు ఇవ్వలేదు అంటున్నాడు. నువ్వు నొక్కింది ఒత్తొత్తి బటను, నీ ట్రెజరీ ఖాళీగా ఉంది. నువ్వు నొక్కిన బటన్ పేదవాడికి కాదు, నువ్వు నొక్కిన బటను దళారీ వ్యవస్థకి, కాంట్రాక్టర్లకి బటన్ నొక్కాడు. నేను సవాలు విసురుతున్నా, పదహారు వేల కోట్ల రూపాయలు జనవరి నుంచి కాంట్రాక్టర్లకి దోచిపెట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా? పేదవాళ్లకు ఒత్తెత్తే బటను, దోచిపెట్టే బటను మాత్రం నీ నీ యొక్క దళారులకిచ్చి డబ్బులు వసూలు చేసుకున్నావు, కమిషన్లు దొబ్బావు, ఇష్టానుసారంగా చేశావని హెచ్చరిస్తున్నా.